అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కానీ పీసీబీ కానీ వీళ్ళందరూ ఇలా భాగస్వామ్యం కావడము శుభ పరిణామము. ఎక్కువ సమయం తీసుకోకుండా రెండు మూడు అంశాలు నేను ప్రస్తావిస్తాను ఏవైతే నా దృష్టికి వచ్చినాయో. ప్రధానంగా ఇంతకుముందు నేను అడిగాను మా దుర్గా ప్రసాద్ గారిని, ఈ పారిశ్రామిక రంగం ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు స్థాపించినారంటే వారు చెప్తూనే ఎనభై ఐదు అని చెప్పి. నాకు తెలియనంత వరకు, జ్ఞాపకం వరకు Patancheru industrial Patancheru area was converted to industrial belt when late Prime Minister Indira Gandhi was a member of parliament from Medak. It was in nineteen eighty. సబ్సిడీసే కానీ, ల్యాండ్ అలొకేషనే కానీ, పారిశ్రామిక రంగమే కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, ఆ కాలంలో వచ్చినాయి. నెమ్మదిగా నెమ్మదిగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు ఈ ప్రాంతం పాశమైలారం ప్రాంతం సుమారు నాలుగు వందల ఐదు వందల నలభై పరిశ్రమలు, అందులో ముఖ్యంగా ఫార్మసీ, కెమికల్ రంగానికి సంబంధించి అరవై సంస్థలు ఉన్నాయి. ఈరోజు ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వల్ల ప్రత్యేకంగా ఈ ఫార్మసీ, కెమికల్ ఇండస్ట్రీకి ఒక రక్షణ, ఈ పొల్యూషన్ కంట్రోల్ చేయడము, ఈ వేస్టేజ్ ట్రీట్మెంట్ ద్వారా యాభై శాతం మళ్ళీ నీరు వారికి అందించడము, ఇవన్నీ చక్కటి నిర్ణయాలు, మంచి ఆలోచన, మంచి ఆచరణ. దానికి తోడు ప్రధానంగా ప్రభుత్వాన్ని అడిగింది ఈ ఐనా అసోసియేషన్ వారు. ఒకటి మా దగ్గర ఉన్నాయి, మూడు వింగ్స్ ఉన్నాయి, దీన్ని ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి ఈ రోజున పదహారు మంది ఎంప్లాయీస్ కాకుండా ముప్పై రెండు మంది ఎంప్లాయీస్ మీరు కేటాయిస్తే రేపు పొద్దున మమ్మల్ని ఆదుకున్న వారు అవుతారని చెప్పి నేనంటాను. మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తాము, మీకు సహకరిస్తాము. కానీ మీ దగ్గర కూడా సిఎస్ఆర్ ఫండ్ ఉంటుంది కదా, ఆ ఫండ్ ద్వారా మీరు కూడా టేకప్ చేసి పదహారు మంది కానీ ముప్పై రెండు మందిని కూడా మీరు అపాయింట్ చేయొచ్చు. దానికి తోడు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని పెట్టి ఒక స్కిల్డ్ ఎంప్లాయీని, నైపుణ్యం ఉన్న ఎంప్లాయీని మనం తయారు చేయాలి, ఈ సమాజానికి, ఈ పారిశ్రామిక రంగానికి అందియాలి. మనది ప్రశస్తం పొందిన పారిశ్రామిక రంగము. ప్రధానంగా పొల్యూషన్ కంట్రోల్ చేయాలి. మనం చూస్తున్నాం ఏ రకంగా ఇక్కడ పొల్యూషన్ పెరుగుతున్నదో. ఈ మైనింగే కానీ, పారిశ్రామిక రంగమే కానీ, పారిశ్రామిక రంగానికి కేటాయించిన ల్యాండ్లలో కూడా ఈ రోజు కమర్షియల్ యూనిట్స్ వస్తున్నాయి పర్మిషన్ లేకుండా.
అంటే అంత లాపర్వాయి ఉన్నది, అంత నిర్లక్ష్యం ఉన్నది, అంత కాన్ఫిడెన్స్ ఉందన్నమాట. ప్రభుత్వం ఒక పర్పస్ గురించి ల్యాండ్ అలొకేట్ చేస్తే, కేటాయిస్తే ఆ ల్యాండ్ ని ఆ పరిశ్రమకు వాడకుండా నేరుగా కమర్షియల్ యూనిట్ గా, రెసిడెన్షియల్ యూనిట్ గా మారుస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా పరిగణలోకి తీసుకుంటుందనే విషయాన్ని సభ ద్వారా నేను పాత్రికేయ మిత్రులకు తెలియజేస్తున్నాను. ఏదేమైనా రేపొద్దున పరిశ్రమలే గాని, యజమాన్యమే గాని, ప్రభుత్వమే గాని, కార్మిక రంగమే గాని అన్నీ కలిసి ఓ కుటుంబంలా ఎదగాలనే యోచన, ఆలోచన కట్టుబడి ఈ ప్రభుత్వానికి ఉందనే విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి రామ్కి సంస్థని, పీసీబీ వారిని, టీఎస్ఐఐసిని, ఐలా ఆర్గనైజేషన్ ని అందరినీ కూడా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఇది నూట నాలుగు కోట్లతోని స్థాపిస్తున్నాము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి చేతుల మీద చేయాలనుకున్నారు, కానీ వారున్న బిజీతోని వారు రాలేకపోయిండ్రు. మరి వారి స్థానంలో మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీద, మరి కొండా సురేఖ గారి చేతుల మీద ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం మనం. మరి ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ వాతావరణ కాలుష్యం లేకుండా చేస్తున్నారనేది చాలా మంచి పరిణామం ఇది. మరి వాతావరణ కాలుష్యాన్ని కాపాడే వాటర్ లేదని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పారు. వాటర్ గురించి కూడా నా నా తరఫు నుంచి మంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంతకు ముందు మంజీరా వాటర్ వస్తున్నాయంట, ఇప్పుడు machine Bhagiratha water pipe line ఈ ఇండస్ట్రీలకే పోతున్నది, కానీ వాటర్ ఇవ్వడం లేదని చెప్తున్నది. తప్పకుండా మినిస్టర్ గారికి నా రిక్వెస్ట్ ఒకటే, దామోదర్ రాజనరసింహ గారికి ఈ నీళ్ల నీళ్లకు సంబంధించిన సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని తీర్చాలి, ఇండస్ట్రీకి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ, మరి ముఖ్యంగా ఈ ప్రజా ప్రభుత్వ నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.